శివ పురాణం మొదటి అధ్యాయం. బదరివనంలో ఋషుల సమ్మేళనం. పవిత్రమైన భరతవర్షంలో హిమాలయాల శిఖరాల మధ్య ప్రశాంతమైన, పవిత్రమైన బదరివనం అనే ఆశ్రమం ఉంది. వేల సంవత్సరాల జ్ఞానాన్ని మోస్తున్నదాని పురాతన వృక్షాలు సున్నితమైన గాలికి గుసగుసలాడుతున్నాయి మరియు నిర్మలమైన గంగ మనస్కు శాంతిని కలిగించే రాగంతో ప్రవహిస్తోంది. ఎంతోమంది గౌరవనీయమైన ఋషులు, సన్యాసుల సమక్షంలో ఈ పవిత్ర నివాసం ఆధ్యాత్మిక జ్ఞానానికి నిదర్శనంగా ఉండేది. ఒక శుభకరమైన రోజు బదరివనం ప్రశాంతమైన వాతావరణం అసాధారణమైన శక్తితో నిండిపోయింది. భూమిలోని ప్రతి మూల నుండి, సుదూర అడవుల నుండి మరియు సందడిగా ఉండే నగరాల నుండి అనేకమంది జ్ఞానోదయం పొందిన ఋషులు, సన్యాసులు మరియు పండితులు గుమగుడటం ప్రారంభించారు. వారిందరి ఉద్దేశం ఒక్కటే: ఉనికి యొక్క రహస్యాలను మరింత లోతుగా తెలుసుకోవడం, అంతిమ సత్యాన్ని అర్థం చేసుకోవడం మరియు పవిత్రమైన చర్చల ద్వారా తమ ఆత్మలను శుద్ధి చేసుకోవడం. ఆ గౌరవనీయమైన సమావేశంలో జ్ఞాని అయిన శౌనకుడు మరియు అతని శ్రద్ధగల శిష్యులు, కఠినమైన భృగువు, తేజస్సుగల అత్రి, అంతర్దృష్టిగల వశిష్ఠుడు మరియు శాంతి మరియు అపరమైన జ్ఞానాన్ని ప్రసరించే ముఖాలతో ఉన్న ఇతర అనేకమంది ఋషులు ఉన్నారు. వారు లేళ్ల చర్మాలపై, కుసగడ్డి పరుపులపై హాయిగా కూర్చున్నారు. వారి కళ్ళు ఆతృతతో ఎదురుచూస్తున్నట్లు కనిపించాయి. గాలి అగరుబత్తీల వాసనతో మరియు పవిత్ర మంత్రాల గుసగుసలతో నిండిపోయింది. వారు ఒక గొప్ప ఆధ్యాత్మిక సమ్మేళనానికి సిద్ధమయ్యారు. సూర్యుడు అస్తమించడం ప్రారంభించగా, పశ్చిమ ఆకాశాన్ని కుంకుమ, బంగారు రంగులతో నింపగా, సమావేశమైన ఋషులగుండా ఒక ఉత్సాహం నిండిన అల ప్రవహించింది. అత్యంత గౌరవనీయమైన వ్యక్తి, రోమహర్షణుని కుమారుడు మరియు పూజనీయుడైన సూత మహర్షి రాకకు ముందు ఒక అద్భుతమైన తేజస్సు కనిపించింది. అతను పురాతన కథలను అద్భుతంగా చెప్పగలవాడు. అపురూపమైన జ్ఞాపకశక్తి మరియు భక్తితో నిండిన హృదయం అతనికి ఉన్నాయి. సూత మహర్షి గొప్ప వ్యాసుని యొక్క ప్రత్యక్ష శిష్యుడు. తన దివ్య గురువు పాదాల వద్ద అన్ని పురాణాలు మరియు ఇతిహాసాల సారాంశాన్ని గ్రహించాడు. వినయపూర్వకమైన చిరునవ్వుతో, దయతో కూడిన వంగే నమస్కారంతో సూత మహర్షి సభను సమీపించారు. ఋషులు ఏకరీతిగా లేచి, తమ చేతులు జోడించి గౌరవనీయమైన కథకుడికి తమ లోతైన గౌరవాన్ని చూపించారు. వారిలో ముఖ్యుడైన శౌనక మహర్షి ముందుకు వచ్చి చేతులు జోడించి సూత మహర్షిని ఉద్దేశించి మాట్లాడారు. ఓ పూజనీయుడా సూత, మీ మాటలు మా చెవులకు అమృతం వంటివి మరియు మీ జ్ఞానం అజ్ఞానం యొక్క చీకటి మూలలను ప్రకాశవంతం చేస్తుంది. ఈ పవిత్రమైన బదరివనంలో మీ ఉనికితో మేము నిజంగా ధన్యులం అని శౌనకుడు తన గొంతులో నిజమైన భక్తితో పలికాడు.
ఇక్కడ గుమగుడిన మేము అల్పులమైన అన్వేషకులము, అంతిమ సత్యం కోసం జనన మరణ చక్రాల నుండి మనలను విముక్తి చేసి శాశ్వత శాంతికి మనలను నడిపించేదానికోసం మేము ఆరాటపడుతున్నాము. అతను ఇలా కొనసాగించాడు. పరమేశ్వరుడైన శివుని యొక్క అపరమైన మహిమ మరియు శక్తి గురించి మేము మా గురువుల నుండి మరియు పవిత్ర గ్రంథాలలో విన్నాము. ఆయనే సృష్టి, పోషణ మరియు వినాశనానికి మూలమని, శుభానికి ప్రతిరూపం మరియు విముక్తిని ప్రసాదించేవాడని మేము అర్థం చేసుకున్నాము. అయితే ప్రపంచ భ్రమలో చిక్కుకున్న మన మనస్సులు ఆయన దివ్యలీలలు మరియు అనంతమైన లక్షణాల గురించి మరింత లోతైన అవగాహన, మరింత లోతైన సాక్షాత్కారం కోసం ఆరాటపడుతున్నాయి. అప్పుడు శౌనకుడు వినయపూర్వకంగా వారి సమిష్టి కోరికను వెల్లడించారు. అందువల్ల ఓ గొప్ప సూత, మేము చేతులు జోడించి భక్తితో నిండిన హృదయాలతో పవిత్రమైన శివ పురాణం మాకు చెప్పమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. దయచేసి పరమశివుని మహిమాన్వితమైన కథలు, ఆయన దివ్య రూపాలు, ఆయన పరోపకార చర్యలు, ఆయన ప్రగాఢమైన జ్ఞానం మరియు ఆయన కృపను పొందడానికి మార్గం గురించి మాకు తెలియజేయండి. మీ మాటల అమృతాన్ని వినడానికి మేము ఆసక్తిగా ఉన్నాము. ఎందుకంటే శివ పురాణం వినడం ద్వారా మేము నిజమైన ఓదార్పు మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని పొందుతామని మేము నమ్ముతున్నాము. మిగిలిన ఋషులు కూడా శౌనకుని అభ్యర్థనను ప్రతిధ్వనించారు. వారి ముఖాలు తీవ్రమైన కోరిక మరియు భక్తిని ప్రతిబింబించాయి. వారి నిజాయితీ మరియు ఆధ్యాత్మిక దాహంతో చలించిపోయిన సూత మహర్షి కరుణతో నవ్వారు. అతను తన స్థానంలో కూర్చుని పరమశివుని యొక్క లోతైన రహస్యాలను వెల్లడించే దివ్యమైన కథనాన్ని ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. అందువల్ల బదరివనం యొక్క ప్రశాంతమైన విస్తీర్ణంలో తన ముందు సమావేశమైన ఋషుల సమక్షంలో సూత మహర్షి శివపురాణం యొక్క శాశ్వతమైన కథలను వెల్లడించడం ప్రారంభించారు. పరమశివుడు ప్రతిబింబించే విశ్వచైతన్యంలోకి ఒక ప్రయాణాన్ని ప్రారంభించారు.